హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో అర్ధనారీశ్వర అష్టోత్తర శతనామావళిని ఏ విధంగా పఠించాలో నేర్చుకుందాము. చదవలేని వారు ఆడియో వింటూ ఆ అర్ధనారీశ్వర స్వామికి పూజ చేసుకోండి. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. అర్ధనారీశ్వర అష్టోత్తర శతనామావళి ఆరంభ. ఓం చాముండికాంబాయై నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం పార్వత్యై నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం మహారాజ్ఞై నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సదారాధ్యాయై నమః. ఓం సదాశివాయ నమః. ఓం శివాయై నమః. ఓం శివార్ధాంగాయ నమః. ఓం భైరవ్యై నమః. ఓం కాలభైరవ నమః. ఓం శక్తిత్రితయ రూపాఢ్యాయై నమః. ఓం మూర్తిత్రితయ రూపవతే నమః. ఓం కామకోటి సుపీఠస్థాయై నమః. ఓం కాశీక్షేత్ర సమాశ్రయాయ నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దక్షవైరిణే నమః. ఓం శూలిన్యై నమః. ఓం శూలధారకాయ నమః. ఓం హ్రీంకార పంజర సుఖ్యై నమః. ఓం హరిశంకర రూపవతే నమః. ఓం శ్రీమద్గణేశ జనన్యై నమః. ఓం షడానన సుజన్మభువే నమః. ఓం పంచప్రేతాసనారూఢాయై నమః. ఓం పంచబ్రహ్మస్వరూపభృతే నమః. ఓం చండముండ శిరచ్ఛేత్రే నమః. ఓం జలంధర శిరోహరాయ నమః. ఓం సింహవాహిన్య నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం శ్యామాభాయై నమః. ఓం స్ఫటికప్రభాయ నమః. ఓం మహిషాసుర సంహర్త్యై నమః. ఓం గజాసుర విమర్దనాయ నమః. ఓం మహాబలాచలవాసాయై నమః. ఓం మహాకైలాసవాసభువే నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం మీనాక్షై నమః. ఓం సుందరేశ్వరాయ నమః. ఓం భండాసురది సంహర్త్యై నమః. ఓం దుష్టాంతక విమర్దనాయ నమః. ఓం మధుకైటభ సంహర్త్యై నమః. ఓం మధురాపురనాయకాయ నమః. ఓం కాలత్రయ స్వరూపాఢ్యాయ నమః. ఓం కార్యత్రయ విదాయకాయ నమః. ఓం గిరిజాతాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం విశాలాక్షి నమః. ఓం విశ్వనాథాయ నమః. ఓం పుష్పాస్త్రాయ నమః. ఓం విష్ణుమార్గణాయ నమః. ఓం కౌసుంభవసనోపేతాయ నమః. ఓం వ్యాఘ్రచర్మాంబరరుతాయ నమః. ఓం మూలప్రకృతిరూపాఢ్యాయ నమః. ఓం పరబ్రహ్మస్వరూపవతే నమః. ఓం రుండమాలా విభూషాఢ్యాయ నమః. ఓం లసద్రుద్రాక్షమాలికాయ నమః. ఓం మనోరూపేక్షుకోదండాయ నమః. ఓం మహామేరుధనుర్ధరాయ నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం చంద్రమౌళినే నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాకాలాయ నమః.
ఓం దివ్యరూపాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం బిందుపీఠ సుఖాసీనాయ నమః. ఓం శ్రీమందోకారపీఠగాయ నమః. ఓం హరిద్రా కుంకుమాలిప్తాయ నమః. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం మహాపద్మాటవీలోలాయ నమః. ఓం మహాబిల్వాటవీ ప్రియాయ నమః. ఓం సుధామయ్యై నమః. ఓం విషధరాయ నమః. ఓం మాతంగ్యై నమః. ఓం ముకుటేశ్వరాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం వేదవాజినే నమః. ఓం చక్రేశ్య నమః. ఓం విష్ణుచక్రదాయ నమః. ఓం జగన్మయ్యై నమః. ఓం జగద్రూపాయ నమః. ఓం మృడాన్యే నమః. ఓం మృత్యునాశనాయ నమః. ఓం రామార్చిత పదాంబోజాయ నమః. ఓం కృష్ణపుత్రవరప్రదాయ నమః. ఓం రమావాణి సుసంసేవ్యాయ నమః. ఓం విష్ణు బ్రహ్మ సుసేవితాయ నమః. ఓం సూర్యచంద్రాగ్నినయనాయ నమః. ఓం తేజస్త్ర విలోచనాయ నమః. ఓం చిదగ్ని కుండ సంభూతాయ నమః. ఓం మహాలింగ సముద్భవాయ నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం కాలకంఠాయ నమః. ఓం వజ్రేశ్య నమః. ఓం వజ్రపూజితాయ నమః. ఓం త్రికంటక్యై నమః. ఓం త్రిభంగీశాయ నమః. ఓం భస్మరక్షాయ నమః. ఓం స్మరాంతకాయ నమః. ఓం హయగ్రీవ వరోదాత్యై నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం కాలకంఠాయ నమః. ఓం వజ్రేశ్య నమః. ఓం వజ్రపూజితాయ నమః. ఓం త్రికంటక్యై నమః. ఓం త్రిభంగీశాయ నమః. ఓం భస్మరక్షాయ నమః. ఓం స్మరాంతకాయ నమః. ఓం హయగ్రీవవరోద్ధాత్రే నమః. ఓం మార్కాండేయవరప్రదాయ నమః. ఓం చింతామణిగృహవాసాయ నమః. ఓం మందరాచలమందిరాయ నమః. ఓం వింధ్యాచలకృతవాసాయ నమః. ఓం వింధ్యశైలార్య పూజితాయ నమః. ఓం మనోన్మన్య నమః. ఓం లింగరూపాయ నమః. ఓం జగదంబాయ నమః. ఓం జగత్పిత్రే నమః. ఓం యోగనిద్రాయ నమః. ఓం యోగగమ్యాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం భవమూర్తిమతే నమః. ఓం శ్రీచక్రాత్మరథారూఢాయ నమః. ఓం ధరణీధర సంస్థితాయ నమః. ఓం శ్రీ విద్యావేద్య మహిమాయ నమః. ఓం నిగమాగమ సంశ్రయాయ నమః. ఓం దశశీర్ష సమాయుక్తాయ నమః. ఓం పంచవింశతి శీర్షవతే నమః. ఓం అష్టాదశ భుజాయుక్తాయ నమః. ఓం పంచసత్కరమండితాయ నమః. ఓం బ్రహ్మాది మాతృకారూపాయ నమః. ఓం శతాష్టేకదశాత్మవతే నమః. ఓం స్థిరాయ నమః. ఓం స్థానవే నమః. ఓం బాలాయ నమః. ఓం సజ్జోజాతాయ నమః. ఓం ఉమాయ నమః. ఓం మృడాయ నమః. ఓం శివాయ నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం రుద్రాయ నమః. ఓం శైవేశ్వర్య నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం కదంబకానావాసాయ నమః. ఓం దారుకారణ్యలోలుపాయ నమః. ఓం నవాక్షరి మనుస్తుత్యాయ నమః. ఓం పంచాక్షరమనుప్రియాయ నమః. ఓం నవావరణ సంపూజ్యాయ నమః. ఓం పంచాయతన పూజితాయ నమః. ఓం దేహస్థ షట్చక్రదేవై నమః. ఓం దహారాకాశ మధ్యగాయ నమః. ఓం యోగిని గణ సంసేవ్యాయ నమః. ఓం భృంగ్యాది ప్రమదారుతాయ నమః. ఓం ఉగ్రతారాయ నమః. ఓం ఘోరరూపాయ నమః. ఓం శర్వాణ్య నమః. ఓం సర్వమూర్తిమతే నమః. ఓం నాగవేణ్యై నమః. ఓం నాగభూషాయ నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రదైవతాయ నమః. ఓం జ్వలజిహాయ నమః. ఓం జ్వలనేత్రాయ నమః. ఓం దండనాదాయ నమః. ఓం దృగాయుధాయ నమః. ఓం పార్థాంజనస్త్ర సందాత్రే నమః. ఓం పార్థపాశుపతాస్త్రదాయ నమః. ఓం పుష్పవచ్చక్రతాంటంకాయ నమః. ఓం పనిరాజసుకుండలాయ నమః. ఓం బాణాపుత్రివరోద్ధాత్రే నమః. ఓం బాణాసురవరప్రదాయ నమః.
ఓం వ్యాల కంచుక సంవీతాయ నమః. ఓం వ్యాల యజ్ఞోపవీతవతే నమః. ఓం నవలావణ్య రూపాఢ్యాయ నమః. ఓం నవయవన విగ్రహాయ నమః. ఓం నాట్యప్రియాయ నమః. ఓం నాట్యమూర్తయే నమః. ఓం త్రిసంధ్యాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం తంత్రోపచార సుప్రీతాయ నమః. ఓం తంత్రాదిమ విదాయకాయ నమః. ఓం నవవల్లిష్టవరదాయ నమః. ఓం నవవీర సుజన్మభువే నమః. ఓం భ్రమరజ్యాయ నమః. ఓం వాసుకీజ్యాయ నమః. ఓం భేరుండాయ నమః. ఓం భీమపూజితాయ నమః. ఓం నిశుంభశుంభదమన్య నమః. ఓం నీచాపస్మారమర్దనాయ నమః. ఓం సహస్రారాంబుజరుడాయ నమః. ఓం సహస్రకమలార్చితాయ నమః. ఓం గంగా సహోదర్య నమః. ఓం గంగాధరాయ నమః. ఓం గౌర్యై నమః. ఓం త్రయంబకాయ నమః. ఓం శ్రీశైల భ్రమరాంబాఖ్యాయ నమః. ఓం మల్లికార్జున పూజితాయ నమః. ఓం భవతాప ప్రశమన్యే నమః. ఓం భవరోగ నివారకాయ నమః. ఓం చంద్రమండల మధ్యస్థాయ నమః. ఓం మునిమానసహంసకాయ నమః. ఓం ప్రత్యంగిరాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం కామేశ్య నమః. ఓం కామరూపవతే నమః. ఓం స్వయం ప్రభాయ నమః. ఓం స్వప్రకాశాయ నమః. ఓం కాలరాత్రే నమః. ఓం కృతాంతహృదే నమః. ఓం సదాన్నపూర్ణాయ నమః. ఓం భిక్షాటాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం సర్వచైతన్య రూపాఢ్యాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం సర్వమంగళ రూపాఢ్యాయ నమః. ఓం సర్వకళ్యాణదాయకాయ నమః. ఓం రాజరాజేశ్వర్య నమః. ఓం శ్రీమద్రాజరాజప్రియంకరాయ నమః. ఇది శ్రీ అర్ధనారీశ్వర అష్టోత్తర శతనామావళి సంపూర్ణః.